హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కొత్తగా bangil థ్రెడ్తో నేర్చుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, లేదంటే మీకు అర్థం కాదండి. చూస్తున్నారు కదా నా వీడియో. నేనైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. మాకు రాదు, మేము చేయలేమేమో అని భయపడాల్సిన అవసరం ఏం లేదండి. నేను చూపించిన విధంగా చేసుకోండి. అలా నేనైతే ఒక నోట్బుక్ అట్ట ఉంటుంది కదండి, దానికైతే పెట్టి ఇలా థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా తీసుకుంటున్నాను. నా దగ్గర అయితే ఆ కలర్ ఉందండి థ్రెడ్, నేనైతే అది తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని మొత్తం మనకు మన bangil ఎంతైతే తీసుకుంటున్నామో ఆ bangleకి సరిపోయే ఏ సైజ్ bangil తీసుకుంటున్నాం, అందులో 4 కట్ట 2 కట్ట అని చూసుకోండి. నేనైతే 4 కట్ bangil తీసుకుంటున్నానండి. 4 కట్ అంటే 2 బ్యాంగిల్స్ని కలుపుకొని 2 బ్యాంగిల్స్ని చేసేదాన్ని 4 కట్ bangil అంటారా అండి. నేనైతే చేసుకుంటున్నాను చూడండి. అలా అయితే కట్ చేసి దానికి కొంచెం గమ్ము పెట్టి అడబెట్టానండి. ఎందుకంటే మనకు అది దారాలన్నీ వేరు వేరు కాకుండా కలిసి ఉండడం కోసం అండి. బ్యాంగిల్కి ఇలా గమ్ పెట్టుకొని ఇంకో bangil అయితే అంటించుకోవాలండి. చూస్తున్నారు కదా, అంటించుకోవాలి. ఫాస్ట్గా అయితే మనకు కాదండి, ఇట్లా కొంచెం టైం అయితే పడుతుందండి. ఎందుకంటే ఆ గమ్ అయితే ఆరాలి కదా అండి, ఆరకపోతే మనకు అవి ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. చూశారు కదా, అలా అతికిన తర్వాత ఈ థ్రెడ్ అయితే అతికించుకోవాలండి. అలా అతికించుకొని కొద్దిసేపు అయితే ఆరబెట్టుకుందామండి. నేనైతే ఆరబెట్టుకున్నాను. చూశారు కదా, అలా అయితే స్టిక్కీగా అయింది. ఇప్పుడైతే థ్రెడ్ తిప్పుకుంటున్నాను చూడండి. ఇలా థ్రెడ్ని మనము ఫస్ట్ నుండి ఎలా తిప్పుకుంటున్నామో లాస్ట్ వరకు కూడా అలానే అదే సైజులో తిప్పుకోవాలండి. ఒకసారి దగ్గరికి ఒకసారి దూరం అట్లా అయితే చేయొద్దండి. చూస్తున్నారు కదా, అలా అయితే థ్రెడ్ని తిప్పుకోవాలండి. వీడియో కొంచెం లెంతీగా అయితే ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు అర్థం కావాలని నేను వీడియో స్లోగా పెట్టానండి. చూడండి, అలా అయితే తిప్పుకుంటున్నాను. చూశారు కదా, నేను ఫింగర్ ఎలా పెట్టానో చూస్తున్నారుగా. మీకు క్లియర్గా అర్థం కావాలని నేను ఇలా చూపిస్తున్నాను చూడండి. మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, కొత్తగా ఎవరైతే మేము ఏం పని చేయకుండా ఇంట్లో ఉంటున్నాం, ఏం చేయాలి అని ఏం అర్థం కాక అయోమయ స్థితిలో ఉన్న వాళ్ళకైతే ఇదైతే చాలా యూజ్ అవుతుందండి. మీరు ఎక్కడికి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇది నేర్చుకొని దీని ద్వారా బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చండి. చూస్తున్నారు కదా, ఇది అందరికీ యూజ్ అవుతుందనే నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరికి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళందరికీ యూజ్ అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేర్చుకోండి. దానికి కావలసిన రా మెటీరియల్ కూడా దొరుకుతుందండి. మీరు ఎక్కడైనా ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే బయట అయినా దొరుకుతుందండి. ఇక్కడైతే నేను ఎక్కువ రా మెటీరియల్ ఏమి యూజ్ చేస్తలేనండి. 2 బ్యాంగిల్స్, గ్లూ అంటే ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదండి, గమ్ము అది, ఇంకొకటి థ్రెడ్. ఇది సిల్క్ థ్రెడ్ అంటే నా దగ్గర ఉన్నది మామూలుగా. మీరు కావాలంటే బయట తీసుకోండి, నేను కూడా బయట తీసుకొని చేస్తాను ఎప్పుడైనా. ఇది మీకు చూపించడం కోసం అయితే ఇలా చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం బ్యాంగిల్ మొత్తం ఇలా ఎక్కడ కూడా లూజ్ రాకూడదండి, టైట్ పట్టి తిప్పుకోవాలండి. మీరు లూజ్గా ఇట్లా తిప్పారంటే అది ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది, కాబట్టి టైట్గా అయితే తిప్పాలి. చూస్తున్నారు కదా ఎలా వస్తుందో, చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. అలా అయితే తిప్పుకోవాలండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకైతే ఇంకా యూజ్ఫుల్ వీడియోస్ అయితే నేనైతే పెడతానండి. మీకు కావాలంటే, మీకు ఒకవేళ మాకు బ్యాంగిల్స్ కావాలి, మాకు కూడా చేసి ఇవ్వండి అని అనుకునే వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు ప్రిపేర్ చేస్తానండి. బ్రైడల్ బ్యాంగిల్స్ కానీ ఏదైనా పెళ్ళిళ్ళకు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మీ శారీ మ్యాచింగ్ నాకు పిక్స్ పెడితే నేను ఖచ్చితంగా మీకు మేక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేస్తానండి తప్పకుండా. చూస్తున్నారు కదా, సింపుల్గా అంటే సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే చేసుకోండి. ఒకవేళ లేదు అక్క మీరే చేసి ఇవ్వండి మాకు కావాలి, దానికి ఎంత కాస్ట్ పడుతుంది, మీరు ఎంతకు చేస్తారని అట్లా అడిగే వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇలా బ్యాంగిల్ మొత్తం అయితే థ్రెడ్ ఇలా తిప్పుకోవాలండి. మనకు లూజ్ ఎక్కడ అయితే రావద్దు, వచ్చిందంటే మీకు బ్యాంగిల్ అయితే పర్ఫెక్ట్గా రాదండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కూడా ఇలా చేసుకొని చూడండి, తప్పకుండా మీకైతే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా గ్లూ అది ఫ్యాబ్రిక్ది. మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాం కదా అండి, అప్పుడైతే మనం దానికి ఏమైనా స్టోన్స్ కానీ కుందన్స్ కానీ మనం అంటించుకునేటప్పుడు అది యూజ్ చేస్తారు ఎక్కువ గ్లూ.
చూస్తున్నారు కదా, నేనైతే థ్రెడ్ వర్కే చేస్తున్నాను కాబట్టి ఇలా ఈ గ్లూ అయితే వాడుతున్నాను. మీరు ఇంకా బ్యాంగిల్స్, ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా గాజువి, వీటి మీద మీరు ఒకవేళ స్టోన్స్ ఇట్లా కుందన్స్ ఇట్లా స్టిక్ చేసుకోవాలనుకుంటే B7000 glue అని ఉంటుందండి. లేకుంటే గన్ గ్లూ గమ్ అని ఉంటుంది, అదైనా తీసుకోండి. చూస్తున్నారు కదా, చూశారు కదా, బ్యాంగిల్ మొత్తం పూర్తయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఎక్కడైతే ఎలాంటి ఏం రాకుండా చాలా నీట్గా అంటే నీట్గా వచ్చింది. చూశారు కదా, నా దగ్గరనైతే ఈ కుందన్స్ అయితే ఉన్నాయండి. నేనైతే వాటికి దానికైతే స్టిక్ చేస్తాను చూడండి, చూపిస్తాను, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా గ్లూ అంటించుకొని ఒక్కొక్క స్టోన్ అయితే అలా అతికించుకుంటున్నాను చూడండి. నాకైతే ఇది చేయడానికి ఒక 1 అవర్ అంటే కొంచెం 1 అవర్ టైం పట్టింది. కొంచెం ఫాస్ట్గా చేయాలనుకున్నా కానీ అది కొద్దిగా ఎట్లయినా ఆరాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మనం ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా చేయాలనుకున్నా గమ్ము ఆరకుండా చేయలేమండి. గమ్ము ఆరితేనే తొందరగా చేయగలుగుతాం. అది ఆరడానికి అయితే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం ఆరిన తర్వాత చేస్తాం కాబట్టి 1 అవర్ దాకా టైం పట్టింది నాకు. మీరైనా అట్లనే చేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎంబటెంబటే చేస్తే అది స్టిక్కీగా ఉండదు, ఊడిపోతుంది. ఇలా కొద్దిగా ఆరిన తర్వాత చేసుకుంటేనే గమ్ అనేది స్టిక్కీనెస్ అవుతుంది, ఊడకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, సింపుల్గా మనం అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మనం బయటికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదండి. మనం బయటికి వెళ్ళి కొంటే ఇప్పుడు 1000, 100, 200, 500 అవి తక్కువలో అయితే ఉండవండి. ఎట్లయినా ఎక్కువ రేటే పడతావు. కాబట్టి మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే ఇలా చేసుకోండి. ఇంకా డైలీ నేను ఇంకా కొన్ని వీడియోస్ కూడా పెడతానండి, చూసేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మాకు కావాలి అక్క అనుకునే వాళ్ళైతే నాకు ఆర్డర్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసే వాళ్ళు అయితే నన్ను కామెంట్లో అడగండి, నేనైతే చెప్తానండి. చూశారు కదా, అన్నీ స్టిక్ చేసుకున్నాను, అయిపోయాయి. చూస్తున్నారు కదా, బ్యాంగిల్ మొత్తం స్టిక్ చేసుకున్నాను. అదైతే ఎంబటే పెట్టద్దండి, ఆ వైట్ కలర్ ఉన్న గమ్ అంతా మొత్తం ఆరిపోవాలండి. ఆరిపోయేదాకా ఉంచాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఒక కవర్కు పెట్టి ఉంచాను. మొత్తం అయితే ఆరిపోయింది. చూస్తున్నారు కదా, నా చేతికి వేసుకున్నాను చూడండి ఎంత బాగుందో, సింపుల్గా చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీకు కూడా కావాలంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా మీకు ప్రిపేర్ చేసి ఇస్తానండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది బ్యాంగిల్. ఇంకా కొంచెం ఆరలే అండి, నేను మీకు చూపించడం కోసం అయితే వేసుకున్నాను చూడండి. ఇంతే అండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.